Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. సనాతన వాస్తు ధర్మం సామాన్యమైన మానవుని గృహాల కోసం మనం కృషి చేస్తున్నాము గత పన్నెండు సంవత్సరాలుగా. దిలీప్ కుమార్ గారు మన సబ్స్క్రైబర్ అండి. ఆయన చాలా వ్యాలిడ్ క్వశ్చన్స్ వేస్తుంటారు. అందువల్ల వారికి సమాధానం అనేదితో కాకుండా ప్రపంచానికి కూడా ధర్మం మీద కొంచెం చెప్తున్నా నేను. వాస్తు ఒక వ్యక్తి మీద కానీ కుటుంబం మీద కానీ ఏ విధంగా పనిచేస్తుంది అంటే ఆయన అడిగిన పెద్ద క్వశ్చన్లో ఒక చిన్న లైన్ అనమాట. మళ్ళీ దీనికి ఒక వీడియో చెప్పాలి చెప్పాలి తప్పదు మనం. వాస్తు ఒక వ్యక్తి మీద కానీ కుటుంబం మీద కానీ ఏ విధంగా పనిచేస్తుంది, చాలా టెక్నికల్ క్వశ్చన్ వారు అడిగారు. చాలా ఇందులో బ్లాక్ ఎక్కడ ఉంది? Okay okay see we are all energies. First మీరు తెలుసుకోండి, మనం ఏంటండి, మనమంతా ఎనర్జీస్. అంటే అది లింగభేదం లేకుండా ఒక ఫ్యామిలీ తీసుకునేటప్పుడు ఒక భార్య ఒక భర్త అని మనం అనుకునేటప్పుడు యాక్చువల్గా భార్య ఒక న్యూమరికల్ ఆర్డర్లో పుడుతుంది, భర్త ఒక న్యూమరికల్ ఆర్డర్లో పుడతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది క్లారిటీ ఉండాలి మనం. We are all energies. మన బాడీ లోపల మన చైతన్యాన్ని పొందుపరుచుకున్నాం. ఒక మెటీరియలిస్టిక్గా ఒక బాడీ మనకు కనపడుతున్నాం, బట్ మన సోల్ అనేది important. That is our energy. అందువల్ల ఇక్కడ భార్య ఒక ఎనర్జీ, భర్త ఒక ఎనర్జీ. వాళ్ళకు ఒక పాప బాబు ఉన్నప్పుడు అది సన్ అవ్వచ్చు, డాటర్ అవ్వచ్చు. ఈ బేసిక్గా వీళ్ళు ఒక ఎనర్జీలో పుడతారు. సో ఆయన అడిగింది ఏంటంటే ఒక వ్యక్తి మీద కానీ కుటుంబం మీద కానీ ఏ విధంగా పనిచేస్తుంది. సో ఒక వ్యక్తి అనుకునేటప్పుడు ఆ వ్యక్తికి అనుకూలమైనటువంటి ఆ యొక్క వేవ్ లెంత్ మనం లెక్కగట్టి ఆయన కట్టేటటువంటి ఇంట్లో ఆయన సబ్జెక్ట్ చేస్తాం. అలాగే ముగ్గురు ఉన్నప్పుడు సపోజ్ ఎక్స్ ఒక వై ఒక జెడ్ వీళ్ళ ఎనర్జీస్ అనుకునేటప్పుడు ఈ యొక్క ఎనర్జీస్ అన్నిటికీ అనుసంధానంగా పాజిటివ్గా స్పందించేటటువంటి ఒక స్పేస్ను మాత్రమే మన ఇంట్లో క్రియేట్ చేయగలం. అంటే these are many people, X Y Z ఒక ఫ్యామిలీ. ఈ ఎక్స్వైజెడ్ ఫ్యామిలీకి సమ్ జీ అనేటటువంటి ఒక ఎనర్జీ అనేది సరిపోతుంది అని చెప్పి మనం లెక్క కట్టినప్పుడు ఈ యొక్క జీ అనేటటువంటి ఎనర్జీ అనేది ఈ యొక్క జీ అనేటటువంటి ఎనర్జీ ఎక్స్కి కంపాటబుల్గా ఉండేటట్టు, వైకి కంపాటబుల్గా ఉండేటట్టు, జెడ్కి కంపాటబుల్గా ఉండేటట్టు ఆది గణనం అనే దానిలో ఫలశ్రుతి అంటాం అనమాట. ఫలశ్రుతి కాదు, ఓకే ఓకే ఆయాది గణనం అనేది మనం తీసుకున్నప్పుడు పొంతన అనేది చూస్తాం అనమాట. పొంతన అనేది చూసినప్పుడు ఈ మూడు ఇండివిజువల్ సోల్స్కి జీ అనేటటువంటి ఒక ఎనర్జీ కంపాటబుల్గా ఉంటుంది అనేసి మనం క్లారిటీ వచ్చిన తర్వాత ఈ యొక్క జీ యొక్క ఎనర్జీ అనే దాన్ని వాళ్ళకు ఉన్నటువంటి ప్లాట్ ఇది ఉంది ఇది ఉంది అనుకుందాం. This is their plot. Okay, అది ఏ డైరెక్షన్ అయినా కానివ్వండి. ఈ ప్లాట్ అనేది తీసుకునేటప్పుడు ఇందులో వీళ్ళకి ఇది ఇల్లు కట్టాం మనం, అర్థం చేసుకోండి. This is the house, అంటే ఇది హౌస్, ఇది ప్లాట్. సో చక్కగా తొమ్మిది అంగుళాలు గోడ కట్టాం, నీట్గా ఒక ఎంక్లోజ్ చేసాం. ఇది ఇల్లు. ఇది ఇప్పుడు ఇంట్లో ఉండేటటువంటి ఎనర్జీ ఏదైతే ఉన్నదో ఈ గోడల మధ్య బంధింపబడినటువంటి ఎనర్జీనే జీ కారకత్వం అనమాట. జీ, ఈ జీని డిఫైన్ చేస్తుంది ఈ వైబ్రెన్సీ. ఈ జీ అనే దాంట్లో ఎక్స్ ఉన్నారు, వై ఉన్నారు, సమ్ జెడ్ ఉన్నారు. అర్థమైందా? సో ఇలాగా మనం ఇల్లు కట్టినప్పుడు ఒక మనిషికి ఒకటి, వన్ టు మెనీ, అంటే ఒక ఎనర్జీకి ఒక ఎనర్జీ ప్రతిరూపాన్ని పాజిటివ్గా ప్రతిస్పందించేది క్రియేట్ చేస్తాము. మెనీ టు వన్ అంటే మెనీ మీన్స్ ఫ్యామిలీ, భర్త, భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, ఉమ్మడి కుటుంబం అయితే అన్నదమ్ములు, వీళ్ళందరికీ చాలా ఎక్కువ మందికి రెజనెన్స్ అయ్యే విధంగా, చాలా ఎక్కువ మందికి పాజిటివ్గా ఎలివేట్ చేసే విధంగా లెక్కలు కట్టి వారికి ఉన్నటువంటి ప్లాట్ కొలతలను తీసుకొని అందులో ఎలాంటి ప్రపోర్షన్స్తో ఎలాంటి కొలతలతో కడితే వారికి బాగుంటుంది అనేది చేస్తాం. సో మన మీద పనిచేసేది ఏంటి మిత్రులారా? గృహము, గృహము అంతర్భాగంగా ఉన్నటువంటి వాతావరణము. సో వాస్తు అంటే ఏంటి ఇక్కడ? వాస్తు అంటే we are dealing with the energy.
ఒక ఇల్లు కడుతున్నామంటే ఒక ప్రోగ్రామబుల్ స్పేస్ని మనం ఏం చేస్తున్నాం ఇక్కడ, ఒక ప్రోగ్రామబుల్ స్పేస్ అన్నమాట అది. ఈ ప్రోగ్రామబుల్ స్పేస్నే లయా బేస్డ్ బిల్డింగ్ అంటాం. లయా బేస్డ్, లయా అంటే ఏంటి? ఒక స్పెసిఫిక్ న్యూమరికల్ ఆర్డర్ని, ఒక స్పెసిఫిక్ నక్షత్ర బలాన్ని అక్కడ అనుకున్న దాన్ని క్రియేట్ చేయాలి అక్కడ. అంతేగాని ఏ కొలతలతో తీసేసుకుంటే ఏదో ఒక లయ ఉంటుంది, అలాంటి లయ మనకు వద్దండి. మనకి కంపాటబుల్గా ఉండే లయ తెలుసుకోవాలి. ఆ లయని అక్కడ ఉన్నటువంటి స్థలంలో ఇల్లు ఎంత పరిమాణంలో తీసుకొని ఎటువంటి ప్రపోర్షన్లో తీసుకున్నప్పుడు వస్తుందనేటటువంటి లయతో చేసినప్పుడు ఆ ఆ నాలుగు గోడల మధ్య అది ఇల్లైనా సరే ఒక ఆలయంలాగా ప్రతిస్పందిస్తుంది మన మీద. సో వారు అడిగిన క్వశ్చన్కి ఇది వాస్తు ఒక వ్యక్తి మీద కానీ కుటుంబం మీద కానీ ఏ విధంగా వాస్తుని పో పాటించకపోతే నష్టపోతామా? ఎందుకు వాస్తుని పాటించాలి నాయన? ఇల్లు అనేది మానసికమైనటువంటి సమతుల్యతనిస్తుంది, మానసికమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది, ఆధ్యాత్మికమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది ఇల్లు. నువ్వు నిజంగా దిక్కులకు సరిపెట్టి ఈ ధర్మాన్ని పాటించి నువ్వు కట్టుకొని ఉండడం మొదలు పెడితే ఆ పులకరింత నీకు తెలుస్తుంది. ఆ రకమైన ఆధ్యాత్మికంగా నువ్వు ఉన్నప్పుడు ప్రాపంచికమైనటువంటి ఆలోచనల మీద వ్యామోహం తగ్గుతుంది ఆటోమేటిక్గా. ఎందుకంటే నువ్వు నేను అయ్యా మనం పర్మనెంట్గా ఉండిపోవడానికి రాలేదు నాయన, ఈ గొడవలు వద్దు మనకి, మనం లిమిటెడ్గా ఈ భూమి మీద జీవించడానికి వచ్చాము, మన లైఫ్ టైం ఇంతే. ఆల్రెడీ ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, యాభై ఏళ్ళు అయిపోయినాయి నాకు, ఆరోగ్యంగా ఇంకో పాతిక ముప్పై ఏళ్ళు. ఇప్పుడు నాయన నువ్వు ఎందుకు పుట్టావు, నీ డెస్టినీ ఏంటి, ఈ పాతిక ముప్పై ఏళ్ళలో నువ్వేం చేయగలుగుతావు నీకు, నీ కుటుంబానికి, నీ సొసైటీకి అనేటటువంటి స్పృహ ఇల్లు ఇస్తుంది. అటువంటి ఆధ్యాత్మికమైనటువంటి డెస్టినీని ఇల్లు ఇస్తుంది అన్నమాట. ఆ రకంగా మనము ఏంటి ఎందుకు అనేది తెలుసుకున్నప్పుడు ఆటోమేటిక్గా చాలా విషయాల మీద ఎడిషనల్గా ప్రాపంచికంగా నడుస్తున్నటువంటి కొన్ని రకాల అంశాల మీద మనం మోసి తగ్గిపోతుంది అయ్యా. అప్పుడు ఆనందంగా ఉండడం మొదలు పెడతాం. మనం ఆనందంగా ఉండడం మొదలు పెడితే ఫస్ట్ మనం ఆనందంగా ఉంటాం, తర్వాత నీ కుటుంబాన్ని ఆనందంగా చూస్తాం, చుట్టూ ఉన్న సమాజాన్ని, నీ చుట్టూ ఉన్న సమాజాన్ని చూడడం మొదలు పెడతాం. ఇది వాస్తు చెప్పింది. నువ్వు కోటీశ్వరుడు అయిపోవు, నీకు లాటరీలు తగలవు, నువ్వు పెద్ద పొలిటీషియన్ అయిపోవు. ఈ సంకల్పం, ఒక జీవాత్మ లోపల ఒక సంకల్పం అనేది ఉంటుంది. ఆ యొక్క సంకల్పానికి ఈ యొక్క ఎక్స్ వై జెడ్ అనేటటువంటి ఒక జీవాత్మల సంకల్పం ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక సంకల్పం ఉంటుంది. దానికి ప్రకృతి బ్లెస్సింగ్స్ కావాలి. ఆ యొక్క ప్రకృతి బ్లెస్సింగ్స్ని నేను ఇంటి రూపంలో జెడ్ జీ రూపంలో క్రియేట్ చేశాను. జీ అనేది ఒక ప్రకృతి, ఒక భగవంతుడి తత్వం.
నీ యొక్క ప్రవృత్తితో నువ్వు పనిచెయ్యి, నీకు ఆ యొక్క ఎక్స్టర్నల్ ప్రకృతిని కూడా మన ఇంటి రూపంలో తీసుకునేటప్పుడు ఇంకా ఫ్రూట్ఫుల్గా నువ్వు తీసుకునే నిర్ణయాలు ఉంటాయి బాబు. నువ్వు వాస్తు పాటించకపోతే ఏమవుతుందంటే ఈ యొక్క స్పేస్ ఏదైతే క్రియేట్ చేసావో అది నిన్ను ఒక అప్లిఫ్ట్ అంటారు, నీ యొక్క సోల్ని ఎలివేట్ చేయకుండా కొంత ఆపోజిట్ ఆర్డర్గా నిన్ను నియంత్రిస్తుంది అనమాట. మనకి టైం బ్యాడ్ పీరియడ్ అని చెప్పి చెప్తూ ఉంటాం. అలాంటి బ్యాడ్ పీరియడ్లో ఉన్నప్పుడు చేసేటటువంటి వికృతులన్నీ ఇంటికిను ఆ యొక్క వ్యక్తి యొక్క రెండు ఎనర్జీస్ యొక్క ఆర్డర్కి సమతుల్యత లేనప్పుడు వచ్చేదన్నమాట. సో అందువల్ల ఏంటంటే తను మన వ్యాపారాలు చేసుకుంటాము, మన మానసిక ఆనందంగా ఉండడానికి కాకుండా వేరే రకమైనటువంటి నిర్ణయాలు అక్కడ తీసుకుంటాం. అది సంబంధాలే కావచ్చు, రిలేషన్సే కావచ్చు, పెట్టుబడులే కావచ్చు. అవి లాస్ అయిన తర్వాత మనం తెలుసుకుంటాం, అరే రే ఇక్కడ లాస్ అయ్యాము, సో మనకి ఇప్పుడు వాస్తు బాగోలేదు. సో వాస్తు అంటే ఏంటంటే నువ్వు ఆనందంగా ఉండే వాతావరణాన్ని కలగజేస్తుంది. చెడు వాస్తు అనేది ఏదైనా ఉంటే నువ్వు అంత ఆనందంగా ఉండే అవకాశం తక్కువగా ఉంటుంది. నేను డబ్బులు సంపాదిస్తున్నాను కదా, నాకు ఆస్తులు ఉన్నాయి కదా, అవన్నీ వేరండి, ఆనందాలు వేరు. నేను మాట్లాడే ఆనందం అది కాదు, ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఆనందం మాత్రమే ఇల్లిస్తుంది, ఇంకేమీ ఇవ్వదు. అందువల్ల ఆధ్యాత్మికమైన ఆనందం కావాలి అనుకున్నవాడు వాస్తు ప్రకారం కట్టుకోండి. అర్థమైందా? అంత మాత్రాన ఏమి కొంపలేం మునిగిపో. ఆధ్యాత్మికత కావాలి అంటేనే వాస్తుశాస్త్రాన్ని ఫాలో అవ్వండి, నీకు నచ్చినట్టు కట్టుకోండి, ఎవడు నిన్ను అడగడు. ఓకేనా? సో మీకు సంబంధించినటువంటి నాన్న ఇది ఓపెన్ చేయి, ఈ క్వశ్చన్కి నేను ఆన్సర్ చెప్పాను అని చెప్పి నేను అనుకుంటున్నాను. సో ఇంకొక పెద్ద క్వశ్చన్ కూడా వేశారు, వాస్తు మంచి చెడు సూత్రాల అనుభవరీత్యా తెలుసుకోబడినవా? కాదయ్యా, అనుభవం వల్లే తెలుసుకున్నారు. కాకపోతే ఒక టెస్టెడ్ వన్ అనమాట. కొన్ని వేల సంవత్సరాలుగా మన ఋషులు కానీ, ప్రత్యేకంగా మయుడు అనేటటువంటి దక్షిణాదిగా కన్యాకుమారి కాంటినెంట్లో కుమారి కాండంలో ఒక కార్పెంటర్స్ కుటుంబంలో పుట్టినటువంటి ఒక వ్యక్తి ఈ యొక్క ఆస్ట్రానమీ మీద, ఆస్ట్రాలజీ మీద, ఈ యొక్క వాస్తు శాస్త్రాల మీద, ఈ యొక్క enclosed space impact of humans మీద ఎలా ఉంటుంది అనే దాని మీద పనిచేశారు. ఖచ్చితంగా ఏంటంటే ఇది మనము అనుభవరీత్యానే కనుక్కొనబడింది, దాన్ని వాళ్ళు కోడిఫై చేశారు ఒక నాలెడ్జ్ కింద. ఓకేనా?
అలాగే అవసరానికి సౌలభ్యానికి వాస్తును మార్చుకోవచ్చు, అలా మారుతుందా నాయన? నీ అవసరానికి నువ్వు మార్చుకోవచ్చు. ఎలాగా? సపోజు ఈ ఫ్రేమ్ వర్క్ నీ క్రియేట్ చేసాం జీ అనేది. జీలో లేఅవుట్ నువ్వు ఇండివిజువల్ హౌస్ కట్టుకోవచ్చు, మండువా కట్టుకోవచ్చు, డూప్లెక్స్ కట్టుకోవచ్చు, అపార్ట్మెంట్ కట్టుకోవచ్చు, గ్రూప్ హౌస్ కట్టుకోవచ్చు. By keeping the energy as it is. ఆ మూలం జీ అనేటటువంటి ఆ యొక్క కారకత్వం పుట్టేటటువంటి మూలాన్ని పరిరక్షించాలి. బ్రహ్మస్థానంలో కార్నర్స్ని పరిరక్షించాలి. వీటన్నిటి పరిరక్షించాలి కాబట్టి మూల ద్వారాలు పెట్టరాదు అని చెప్పారు సింపుల్గా, అంతే, అంతకుమించి ఏమలా. మూల ద్వారాలు పెడితే మూలలను కట్ చేసి ద్వారం పెడతాం, అక్కడ ఉన్న పంచభూత తత్వం బయటికి పోతుంది. అది మన ఇంట్లో హోల్డ్ చేసుకోవాలి, అది ఇంట్లో ఉన్నవాడు అనుభవించాలి. ప్రతిదానికి ఒక రీజన్ ఉందయ్యా. బ్రహ్మస్థానం, ఇంటి మధ్య బ్రహ్మస్థానం అనేది ఒకటి వస్తుంది అనమాట. వై ఇంటి మధ్య ఈ స్పేస్ బ్రహ్మస్థానం కింద రూపాంతరం చెందుతుంది. వై బ్రహ్మస్థానం? Why? Because the Brahmam, Brahmam is the God consciousness. ఆ యొక్క కాన్షియస్నెస్ ఏ రూపు తీసుకోవాలా ఇంటిలో అనేది ఈ యొక్క సెంటర్ డిసైడ్ చేస్తుంది. అందుకని మూలల్ని ఎట్టా పడితే అట్టాగే నువ్వు చేసుకోరాదు. నైంటీ డిగ్రీస్ పెట్టమనేది దేనికండి? బ్యాలెన్స్డ్గా వాతావరణం ఉండాలి. సో ఆ మూలం, ఆ ఎనర్జీని ఆ ఇంటి లోపల పొందుపరచడానికి ఉద్దేశించబడినటువంటి లెక్కలను మనోడు మార్చేస్తున్నారు. సబ్స్టెన్స్ గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. ఓకేనా? మన మీద పనిచేసే సబ్స్టెన్స్ మీద ఎవరు పనిచేయట్లేదు నాయన. ఈ ఈ వేరే విషయాల మీద ఎక్కువ యాక్టివిటీ నడుస్తుంది అనమాట. సో నేను నిన్న ఈ టాయిలెట్స్ గురించి కానీ దిక్కులకు సరిపెట్టి కట్టాలి అనేవి నేను చెప్పినప్పుడు ఇంపార్టెన్స్. ఇప్పుడు ఇదంతా ఇల్లు కట్టామయ్యా, ఇది భౌగోళికమైనటువంటి ఈస్ట్కి నువ్వు కడితే సంతోషం, లేదా భౌగోళికమైనటువంటి నార్త్కి నువ్వు కడితే సంతోషం. ఎందుకు? ఈ ఎర్త్ యొక్క ఎనర్జీస్ ఇల్లు తీసుకోవాలయ్యా. ఎర్త్ యొక్క ఎనర్జీస్ అనేవి ఫా దిక్కుల గుండా వెళ్తూ ఉంటాయి. అర్థమైందా? ఈ యొక్క ఎనర్జీస్ని నీ ఇల్లు ఒడిసిపట్టాలంటే ఈ ఎనర్జీస్ ప్రయాణించే దిశలోనే నీ యొక్క ఇంటి పార్లు ఉండాలి, అది చెప్పేది. సో ఋషులు గ్రంథాల్లో రాశారని వాస్తుని ఖచ్చితంగా పాటించాలి. అయ్యా నేను పాటించవచ్చు పాటించద్దు అని నేనేం నిన్ను నమ్మించలేను. కాకపోతే కొన్ని వేల సంవత్సరాల నుంచి మహామహా దేవాలయాలు కట్టారు, పెద్ద పెద్ద మాన్యుమెంట్స్ కట్టారు. అవన్నీ వాటి యొక్క కొలతలు తీసుకున్నప్పుడు స్థాపత్య వేద ఆయుర్వేదం నుంచి డెరవ చేయబడినవిగా వచ్చినాయి. నేను చాలా థీసిస్లు రాశాను. సో అవి ఎందుకు కట్టారు? ఇప్పుడు నువ్వు గుడికి వెళ్తావు, దేవుణ్ణి నమ్ముతావు అనుకుంటే ఆ దైవత్వం ఎలా వచ్చింది? ఈ యొక్క నాలెడ్జ్ని ఉపయోగించడం వల్ల అక్కడ దైవత్వం వచ్చింది అయ్యా. పిరమిడ్లు ఎందుకు కట్టారు? మమ్మీని దాచిపెట్టడానికా? కాదయ్యా. ఒక స్టోన్తో కట్టింది భూమి మీద లాంగెస్ట్ లైఫ్ ఉంటుందన్నమాట. ఈ సూత్రాలు పొందుపరిచారు అక్కడ.
సో మరుగుదొడ్లు, సెప్టిక్ ట్యాంకులు ఇంట్లో కానీ కాంపౌండ్లో కానీ అసలు ఉండకూడదు అంటారు, మరి ఇంట్లోనే పెట్టిస్తారు. ఇది మీకు ఎలా సాధ్యం గురువు గారు? నాయన, ఇంతకుముందు ఇల్లు అంటే కనీసం ఒక పావు ఎకరం అరెకరం ఉండేది, ఒక కుటుంబ వ్యవస్థ పెద్దదిగా ఉండేది, కావాల్సినంత స్థలం ఉండేది, నచ్చినట్టు ఈ యొక్క ఇల్లు ఒక శక్తి స్వరూపం అనుకునేటప్పుడు దీన్ని డిస్టర్బ్ చేయకుండా బయట కట్టుకునేవాళ్ళయ్యా. ఇప్పుడు ఒక నూట యాభై గజాలు, రెండు వందలు, రెండు వందల యాభై గజాల్లో మనకి ఇంతకుముందులాగా ఆడవాళ్ళు బయటికి బహిర్భూమికి వెళ్ళే పరిస్థితి లేదు కదయ్యా. మన ఇంట్లో ఆడవాళ్ళు మనం పంపించలేం కదా ఇవాళ ఉన్న పరిస్థితుల్లో. ఎందుకంటే ఇంతకుముందు ఉన్నటువంటి గొప్ప వ్యక్తులు, గొప్ప సమాజం కాదు, వాళ్ళు బహిర్భూమికి వెళ్ళి వచ్చిన వాళ్ళు వెనక్కి తిరిగి వస్తారో కూడా తెలియదు మనకి. సో ఫోర్స్ఫుల్గా ఏంటి ఇప్పుడు మనం ఉన్నటువంటి ఒక శైలి, మన యొక్క జీవన శైలిలో ఇంటి లోపల మరుగుదొడ్డి అనేది, వాష్ ఏరియా అనేది అంతర్భాగం అయిపోయింది అయ్యా. సో ఇప్పుడున్న కాలమానిక పరిస్థితుల ప్రకారము దాన్ని గురువుగారి గణపతి స్థపతి గారు చెప్పారు. ఏమని చెప్పారు? అవకాశం ఉన్నంత వరకు నువ్వు ఇంటి లోపల మరుగుదొడ్లు పెట్టుకోబాక, ఇంటి బయట పెట్టుకో ప్లేస్ ఉంటే. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో నువ్వు నాలుగు గోడల మధ్య పెట్టుకోవాలి అనుకునేటప్పుడు ఈ కారకత్వాలు ఏమున్నాయి? ఇంటి బ్రహ్మస్థానము, ఇంటి యొక్క కార్నర్స్, ఇంటి యొక్క సూత్రా లైన్స్, మధ్య సూత్రా లైన్స్, వీటిని తప్పించి కొన్ని చోట్ల పెట్టుకోమని చెప్పారయ్యా. అంటే ఇంటి లోపల పెట్టడం వల్ల ఆ ఎనర్జీ క్రియేషన్కి, ఎనర్జీ ప్రాపగేషన్కి, ఆ పంచభూత తత్వాల యొక్క దీనికి విఘాతం కలిగించకుండా పెట్టుకోమన్న చోటే మనం పెట్టామయ్యా. అందువల్ల మీకు ఎలా సాధ్యం, మాకు కాని సాధ్యం మీకు అవుతుందా? ఎనర్జీ ఎలా పుడుతుందో తెలిసిన వాళ్ళం మేము. సో ఆ ఎనర్జీని డిస్టర్బ్ చేయకుండా ఎక్కడ పెట్టించాలో అక్కడ పెడుతున్నాం. ఎందుకు? ఇవాళ ఉన్నటువంటి కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ఆ యొక్క ధర్మాన్ని మనం అప్లై చేస్తున్నాం. ధర్మానికి విఘాతం కలిగించాం. అక్కడ జీ అనేటటువంటి ఒక శక్తి కారకాన్ని, నక్షత్ర బలాన్ని నేను కలిగి పుట్టించాను. ఆ యొక్క జీ కారకత్వం వల్ల మేనిఫెస్ట్ అయినటువంటి పంచభూత తత్వాన్ని నేను డిస్టర్బెన్స్ చేయట్లేదు, ఆ యొక్క బ్రహ్మస్థానాన్ని డిస్టర్బ్ చేయట్లేదు, ఈ యొక్క ఇంటి యొక్క మధ్య సూత్రాలను డిస్టర్బ్ చేయకుండా ఎలా పెట్టుకోవాలో కొంత నాలెడ్జ్ ఉందయ్యా, అక్కడే పెట్టిస్తున్నాం. ఎవరెవరో పెట్టిస్తున్నారు అన్నదానికి నేను సమాధానాలు చెప్పలేను. సో మంచి క్వశ్చన్స్ వేశారు అశోక్ కుమార్ గారు. అశోక్ కుమార్ గారైనా దిలీప్ కుమార్ గారు, మీ వల్ల కొంత నలుగురు ప్రజలకు కూడా ఉపయోగపడేటట్టు చెప్పడానికి నాకు అవకాశం కలిగింది. Thank you very much.